తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రదీప్. రైట్, మనం ప్రస్తుతం బిఎన్ రెడ్డి నర్సరీలో ఉన్నాము. గుంటూరుకు వచ్చడం జరిగింది. అయితే ప్రధానంగా బిఎన్ రెడ్డి నర్సరీలో చాలా రకాల మామిడికాయలు ఉన్నాయి. అండ్ ఈ వెరైటీస్ అసలు నిజంగా ఇండియాలో కూడా పండుతాయా అనే డౌట్ చాలా మందికి వచ్చింది. అయితే ఆ డౌట్ను ఒక క్లారిఫికేషన్ చేసుకునేందుకే ఈరోజు బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి రావడం జరిగింది. అయితే బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో మ్యాంగోస్లలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అండ్ ఆ వెరైటీస్కి సంబంధించి క్రాప్ ఎన్ని సంవత్సరాలు పడుతుంది అండ్ ఒక ప్లాంట్కి ప్లాంట్కి ఎంత డిస్టెన్స్ ఉండాలి, ఆ డిస్టెన్స్తో పాటుగా వాటికి వచ్చేటువంటి తెగుళ్ళు ఏంటి, ఆ తెగుళ్ళకు ఎటువంటి నివారణ పాటించాలి అండ్ దాంతోపాటు in case of B N Reddy ఫార్మ్స్లో మనం ఒక ప్లాంట్ తీసుకుంటే మ్యాంగోస్కి సంబంధించి ప్లాంటేషన్ వాళ్ళే చేస్తారా, లేదా వాళ్ళు ఎవరైనా పంపించి చేపిస్తారా, లేదా మనమే చేసుకోవాలా, ఒకవేళ దానికి ఏదైనా తెగుళ్ళు వస్తే దానికి ఏమన్నా రెమెడీ చెప్తారా, వీటన్నిటికీ సంబంధించి తెలుసుకోవడానికి బిఎన్ రెడ్డి ఫార్మ్స్ అధినేత బాలనాగ్ రెడ్డితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతోనే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. Hi sir, hello, ఎలా ఉన్నారు సార్?
Hi sir, నమస్తే. అంతా బాగున్నా సార్, మీరు ఎలా
నేను హైదరాబాద్ నుంచి మీకోసం ఎందుకు వచ్చానో చెప్పాను. ఇప్పుడు ఒక ఫార్మర్ నాకు కాల్ చేసి బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో చాలా రకాల మ్యాంగోస్ దొరుకుతున్నాయి, దీంట్లో ఇండియన్ బ్రీడ్ కాదు ఫారెన్ బ్రీడ్లు ఎక్కువ పెంచుతున్నారు అని చెప్పేసి అన్నారు.
సార్? సార్
సో ఓవరాల్గా మీ దగ్గర అసలు ఎన్ని మ్యాంగో వెరైటీస్ ఉన్నాయి?
అవును సార్. లోకల్ వెరైటీస్ వచ్చేసరికి పన్నెండు రకాలు ఉన్నాయి సార్.
ఉమ్,
ఇవి వచ్చేసరికి మన దగ్గర మ్యాంగోస్లో చాలా రకాలు ఉన్నమాట వాస్తవం సార్. అందులో లోకల్ వెరైటీస్ వచ్చేసరికి ఒక పన్నెండు రకాలు ఉన్నాయి. మన ఇంపోర్టెడ్ వెరైటీ థాయ్ వెరైటీస్ వచ్చేసరికి ఒక పదమూడు రకాలు ఉన్నాయి.
ఉమ్,
అందులో ఈ king of Chakapattu, honey dew, Miyazaki, apple మామిడి, తర్వాత నామ్డాక్మై, నామ్డాక్మై సిమాంగు, అలానే red Palmer, all season sweet కా కాటిమన్ మ్యాంగో, ఇది వచ్చేసరికి బనానా మామిడి, ఇలా చాలా రకాలు అనమాట.
um, um, ఉమ్, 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 ఓకే.
ఇలాంటివి మన దగ్గర ఒక పదమూడు రకాలు ఉన్నాయండి.
ఉమ్,
పదమూడు రకాలు కూడా మనం బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాము. ఇవి వచ్చేసరికి మనకు మదర్ ప్లాంట్స్, అంటే మనకి నర్సరీలోనే మదర్ ప్లాంట్స్ నాటాము. కొన్ని అయితే ఈ సంవత్సరం కాపు కూడా వచ్చినాయి. మేజర్గా ఇవి డెవలప్ చేయడానికి కారణం ఏంటంటే మనకి టూ ఇయర్స్లో హీలింగ్ స్టార్ట్ అవుతుంది. అతి తక్కువ టైంలో, అంటే చెట్టు అనేది చాలా గ్రోత్ స్లోగా ఉంటుంది, హైట్ తక్కువలో కాయలు ఎక్కువగా కాస్తున్నాయి, హీలింగ్ హెవీగా తీసుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
ప్లస్ మన వాళ్ళు ఏదైనా కొంచెం కొత్త వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. ప్లస్ మన పాత వాటికి కొంచెం రెసిడెన్సీ పవర్ తగ్గి ఫ్లవరింగ్ డ్రాప్ అవటము, ఫ్రూట్ సరిగ్గా లేకపోవటం, రైతులు కొంచెం ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. దాంట్లో ఈ కొత్త వెరైటీస్ ఏంటంటే హెవీ హీలింగ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ డెవలప్ చేస్తున్నాం.
ఉమ్.
మంచి వెరైటీస్ అయితే ఉన్నాయండి మన దగ్గర.
సో బేసిక్గా ఏంటంటే సార్, థాయ్ వెరైటీ అంటేనే అసలు మన దగ్గర హీలింగ్ వస్తుందా, మనకున్నటువంటి టెంపరేచర్ని తట్టుకోగలుగుతుందా, సో మన దగ్గర ఉన్నటువంటి ఆ టెంపరేచర్ని క్యాపబుల్ చేసేంత క్యాపబిలిటీ ఈ మ్యాంగోకు ఉంటుందా అన్నటువంటి పాయింట్ ఒకటి. అండ్ మోర్ ఓవర్ ఏంటి అని అంటే బేసిక్గా మియాజాకి అంటేనే ఒక కాస్ట్లీయెస్ట్ ఫ్రూట్ అని చెప్పుకోవాలి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో.
అవును
ఆల్మోస్ట్ ల్యాక్స్లలో కనిపిస్తూ ఉంది మన ఆన్లైన్ ప్రైస్.
అవునవును సార్.
అలాంటి ఫ్రూట్ ఇక్కడ హీల్ వస్తుందా?
ఇప్పుడు మ్యాంగో అనేది మనకు పుట్టినీళ్ళు సార్. మ్యాంగోగా కామన్గానే ఫార్టీ డిగ్రీస్ అబోవ్ ఉంటే మంచి హీలింగ్ వస్తుంది, మంచి హీలింగ్ తీసుకోవచ్చు. ఈ మియాజాకి అనేది మన దగ్గరకి రానంత వరకే కాస్ట్లీయెస్ట్ అండి. టూ అండ్ హాఫ్ ల్యాక్స్ కావచ్చు, త్రీ ల్యాక్స్ కావచ్చు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక్కొక్క చెట్టుకి యాభై నూట యాభై నుంచి రెండు వందల కాయలు మనం పండిస్తున్నాము.
హ్మ్.
అందుకంటే ఈ ఆటోమేటిక్గా స్లో అవుతుంది.
హ్మ్.
స్వీట్ పరంగా ఇంకోటి పరంగా అయితే మన ఈ బంగినపల్లి అలాంటి కేసరి మంచి టేస్ట్ అయితే ఉన్నమాట వాస్తవం.
హ్మ్.
ఇవి వచ్చి కొంచెం అంటే మినరల్స్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, బెనిఫిట్స్ ఉంటాయి అనేది కొన్ని మనం విన్నాము. వాటిని బేస్ చేసుకొని మనం పెంచుతున్నాం. ప్లస్ కస్టమర్కి అంటే రైతుకి హెవీ హీల్డింగ్, ఎక్కువ ఆదాయం కోసం మాత్రమే ఇవి మనం పెంచుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఈ రెండున్నర లక్ష మూడు లక్షలు అనేది అక్కడ జపాన్లో వాళ్ళకున్న అంటే మామిడి పండదు కాబట్టి అక్కడ పండించితేనే ఆ రేట్ వస్తుంది.
హ్మ్.
మనకు అంత రేటు రాదు. అవన్నీ అపోహలని అవి నమ్మద్దు. నార్మల్ రేటు మినిమం ఒక వెయ్యి రూపాయలు అమ్మినా కూడా మంచి ప్రాఫిట్స్ తీసుకోవచ్చు మియాజాకి.
ఓకే. సో, ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు మామిడి అంటేనే చాలా తెగుళ్ళు వస్తూ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తెగుళ్ళు కూడా చాలా వస్తూ ఉంటాయి. అంటే దాదాపుగా ఏంటంటే పూత రాలిపోవడం, కొన్ని సందర్భాల్లో పిందె దశలో కూడా పిందెలు రాలిపోతూ ఉంటాయి. సో, ఇట్లాంటి సమస్యలు చాలా వరకు ఫార్మర్స్ ఎదుర్కొంటున్నారు. సో, వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి? అండ్ మోర్ ఓవర్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫార్మర్ ఒక ఫైవ్ ఎకర్స్ మామిడి తోట పెట్టాలి అనుకుంటున్నారు. దాంట్లో ఎన్ని వెరైటీస్ పెట్టుకోవచ్చు? సో, ప్లాంట్‌కి ప్లాంట్‌కి ఉన్నటువంటి డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలి? దానికి డ్రిప్ ఇరిగేషన్ వాడాలా? లేదంటే డైరెక్ట్‌గా కాలువ నుంచి వాటర్ ఇచ్చుకోవాలా? ఇట్లాంటి డౌట్స్ చాలామంది రైతులకు ఉన్నాయి. సో, దాని గురించి.
అవును, అంటే డ్రిప్ ఇరిగేషన్ అనేది main important sir.
హ్మ్.
Drip irrigation particular పెట్టుకోవాలా, ఎందుకంటే మనం ఫర్టిలైజర్ వలన వాటర్ వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా మనం మొక్క దగ్గర వాటర్ ఇచ్చుకోవాలన్నా, కలుపు రాకుండా నివారణ చేయాలన్నా కూడా డ్రిప్ అనేది మేజర్ ఇంపార్టెంట్. అంటే వారి ఇవాళ వర్కర్స్ ప్రాబ్లం చాలా బాగుంది. ఈ ఒక పర్సనే ఈ డ్రిప్ కనుకుంటే పది ఎకరాలకు అది ఇరవై ఎకరాలకైనా వాటర్ చేయొచ్చు అనమాట. అందువల్ల ఏంటంటే డ్రిప్ అనేది కామ కంపల్సరీ పెట్టుకోవాలా. లోకల్ వెరైటీస్కి ఇప్పుడు మీరు అన్నారు ప్లాంటేషన్ అంటే గ్యాప్ ఎంత ఇవ్వాలనేది. మనం లోకల్ వెరైటీస్ అనుకోండి మినిమం గ్యాప్ అంటే పదిహేను ఫీట్లు అలా అలా ఇస్తాము. అంతకుముందు ట్వంటీ ఫీట్లు అలా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అంత ఐడెంటిటీ వచ్చింది, ప్రూనింగ్ ఎక్కువ చేసుకుంటున్నాము. మనం పన్నెండు పన్నెండు ప్రకారం వేసుకొని ఒక మూడు వందల మొక్కలు పెట్టుకొని ఐడెంటిటీ విధానంలో చేసుకోవచ్చు. అందుకు మనకి థాయిలాండ్ వెరైటీ మంచి అనుకూలం అండి.
ఓకే. సో, ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ మ్యాంగోస్‌లలో మేజర్‌గా వచ్చేటువంటి ప్రాబ్లమ్ ఏంటి అనంటే ఆహ్, కాయ అంటే ఒక సైజ్‌కొచ్చేటప్పటికి ఏమైతుందనంటే దానికి కొంత మరక రావడము, స్క్రాచెస్ లాగా కాయపై పడడము, దానివల్ల కొన్ని సందర్భాలలో ఆ పంటను కూడా వదిలేసుకోవాల్సిన సిట్యుయేషన్స్ వస్తున్నాయి.
అవును అవును.
సో, దానికి మీ దగ్గర ఉన్నటువంటి సజెషన్ ఏంటి? ఇన్ కేస్ ఒక ఫార్మర్ మీ దగ్గర ఆహ్, ప్లాంట్స్ తీసుకుంటే వచ్చేటువంటి తెగుళ్ళకి సంబంధించి ఆయనకేమన్నా మీరు సజెషన్ ఇస్తారా? దానికి సంబంధించినటువంటి తెగుళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ ఏమన్నా చెప్పగలుగుతారా?
మేజర్గా మ్యాంగోకి వచ్చేసరికి వాతావరణం కొంత ప్రాబ్లం అండి. అంటే మంచు కనుక ఎక్కువ పడుతుంటే మనకు ఫ్లవర్ డ్రాప్ అవ్వడం జరుగుతుంది. అది మన కంట్రోల్ అంటే వాతావరణం కొంచెం అనుకూలించి కాయ పిందె పిందె పడిన తర్వాత రాలిపోయే గుణం కొంచెం ఉంటుంది. మెయిన్ న్యూట్రియన్స్ ప్రాబ్లం వల్ల కావచ్చు, వాటి వల్ల కాయ రాలిపోతూ ఉంటుంది. వాటికి సంబంధించి మొత్తం మన సమాచారం అనేది రైతుకి అంటే ఏ ఏది అవసరమైనప్పుడు అప్పుడు మనకు ఫోన్ చేస్తే వాటికి సంబంధించి మంచి సమాచారం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకో పాయింట్ మీరు ఏంటంటే మచ్చ కాయ బాగా సెట్ అయిన తర్వాత నలుపు వచ్చినా లేకపోతే ఇంకోటి మార్కెట్లో డిమాండ్ ఉండట్లేదు. అందువల్ల ఇప్పుడు అంతా కూడా కవర్స్ వాడుతున్నామండి.
హ్మ్.
మన హార్టికల్చర్ వాళ్ళు కూడా కవర్కి ఎంత అని చెప్పి సబ్సిడీ ఇస్తున్నారు రైతులకి, మంచి హెల్ప్ అవుతుంది అది.
హ్మ్.
ఆ కవర్ ఎప్పుడైతే మనం తొడవటం వల్ల కాయ క్వాలిటీగా ఉంటుంది, మార్కెట్లో మంచి డిమాండ్గా అమ్ముకోవడానికి పాసిబుల్ అవుతుంది.
ఓకే. ఒక five acres to ten acres mango తోట పెట్టాలి అనుకునేటువంటి ఫార్మర్ ఇన్ కేస్ ఆఫ్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సర్వీస్ ఎలా ఇస్తారు అండ్ సర్వీస్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మనం వచ్చేసరికి రైతులకి మొక్క నాటే దగ్గర నుంచి, అంటే మనకి ప్లాంటేషన్ మార్కింగ్ ఇచ్చుకోవటం కావచ్చు, మొక్క నాటడం కావచ్చు, ఎరువులు వేయటం కావచ్చు, ఇవన్నీ కూడా మనమే చేస్తామండి. అది ఎలా రైతుకు అవసరమైతే, చిన్న చిన్న రైతులు ఏంటంటే మనకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న రైతులు మేము వాళ్ళకి వివరంగా చెప్తాము, వాళ్ళు నాటేసుకుంటారు. కొంతమంది సాఫ్ట్వేర్ వాళ్ళంతా సాఫ్ట్వేర్స్ వాళ్ళంతా కూడా అగ్రికల్చర్లోకి రావడం బాగా జరుగుతుంది, అది మంచి పరిణామం. వాళ్ళకి ఏంటంటే ఎలా చేయాలి ఏంటంటే కొంత కొంత అవగాహన ఉండకపోవచ్చు, లేదా చే తెలిసినా కూడా చేసుకునేంత టైం ఉండదు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మనమే ప్లాంటేషన్తో సహా చేసి డ్రిప్ పరిచేసి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. మినిమం అంటే ఒక ఫైవ్ ఎకర్స్ అబోవ్ ఉంటే మాత్రం కంపల్సరీగా మా మా వర్కర్లు వచ్చేసి మొత్తం చేసి పెడతారు. మీరు జస్ట్ ల్యాండ్ మనకి రోటావేటర్ కొట్టేసి చేస్తే సరిపోతుంది.
Okay. Thank you. Thank you sir. Thank you so much.
Thank you.
So నిజంగా మామిడి తోట పెట్టాలి అనుకునేటువంటి రైతులకు మాత్రం ఇది మంచి పరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే మ్యాంగోస్లలో కూడా మనం ఇక్కడ చాలా వెరైటీస్ చూసాం. అందులో థాయ్ వెరైటీస్కి సంబంధించి కూడా చాలా దాదాపు ఒక పది నుంచి పన్నెండు పదమూడు వెరైటీస్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించి ఒక ప్లాంట్ మనం అంటే ఒక తోట పెట్టిన తర్వాత వచ్చేటువంటి ప్రధాన సమస్యలు ఏంటంటే తెగుళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు మనం అనేకం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే వీటికి సంబంధించి ఎవరిని అప్రోచ్ కావాలి, ఎలా ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసుకోవాలి అనేటువంటి డౌట్తో చాలామంది హార్టికల్చర్ వైపు రావాలి అనుకుని ఆగిపోతా ఉన్నారు. అలాంటి ప్రాబ్లం లేకుండా బిఎన్ రెడ్డి నర్సరీ వారు డైరెక్ట్గా మీ పొలానికి డైరెక్ట్గా కూడా వాళ్ళ మొక్కలను తీసుకొచ్చి ప్లాంట్ నాటినప్పటి నుంచి కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి జాగ్రత్తలు వాళ్ళే తీసుకోవడంతో పాటుగా ఇన్ ఫ్యూచర్లో రాబోతున్నటువంటి వాళ్ళకి సంబంధించిన తెగుళ్ళకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇవ్వడంతో పాటుగా అవసరాన్ని బట్టి కొన్ని సందర్భాల్లో అవసరమైతే ఫీల్డ్ విజిట్ కూడా చేసి ఆ సమస్యను పరిష్కరించే దిశగా మేము ప్లాన్ చేస్తున్నామంటూ కూడా బిఎన్ రెడ్డి అధినేత బాలనాగిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. కం కంప్లీట్గా కూడా ఒక ఫార్మర్ నిజంగా మామిడి తోట పెట్టాలి అనుకుంటే మాత్రం B N Reddy is best nursery అని చెప్పొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్న సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.